nigha news కి స్వాగతం. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పీఏసీఎస్ చైర్మన్ జీ.ఎస్ నాయుడు సన్మాన సభ స్థానిక సుబ్బిరామిరెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. జీ.ఎస్ నాయుడుని ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే మరియు రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి సన్మాన సభను ప్రారంభించి అనంతరం రెడ్ క్రాస్ సొసైటీ వ్యవస్థాపకులు హెన్రీ డ్యూనాంట్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ నూట తొంభై దేశాల్లో పనిచేస్తుందని, మన దేశంలో పదకొండు వందల రెడ్ క్రాస్ సొసైటీ బ్రాంచ్లు ఉన్నాయని, అందులో భాగంగా ఎస్కోట సబ్ బ్రాంచ్ ఉండడం అభినందనీయమని తెలిపారు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మరి ఈ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు సంఘం అంతా కూడా ఈరోజు నాకు ఈ సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేయడం చరిత్రలో మర్చిపోయిన రోజు. మరి దీనికి అందరికీ నేను ఈ స్థాయిలో ఉన్న మూల కారణం రెండు వేల తొమ్మిదిలో మరి ఎస్కోట్ నియోజకవర్గం నుంచి కొంత భాగం విడిపోయి మరి కోర్ల వాళ్ళ కుటుంబంతో వాళ్ళ నియోజకవర్గంలో కలవడం దగ్గర నుంచి మరి రాంప్రసాద్ గారు అయితే లలిత్ కుమార్ ఎమ్మెల్యే గారు అవుతాను, వాళ్ళ కుటుంబంతో అన్యోన్యంగా ఉంటూ వాళ్ళు చేసిన సూచనలు, వాళ్ళు ఇచ్చిన సంస్కారం, వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్యాయతలు అన్నీ కూడా నాకు చాలా అనుభవపూర్వకంగా తెలిసి వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవమే నాకు ఈరోజు ఈ సన్మానానికి ముఖ్య కారణమని నేను భావిస్తున్నాను. అలాగే మరి రెడ్ క్రాస్ సొసైటీలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఆనందం ఏంటంటే ఎవరు కూడా సేవాభావంతో ఉన్న వ్యక్తులే ఇందులో జాయిన్ అయ్యారు. అదే అదృష్టం మెయిన్. సెల్ఫ్ లేకుండా ఎవరు చూసినా మరి ఇక్కడ మరి ఇంతమంది ఏంటంటే ఇద్దరు ముగ్గురు చూసేవాడిని. మరి మరి మేడం గారి గురించి ప్రత్యేకించి వరలక్ష్మి గారు చైర్మన్ గురించి చెప్పవసరం లేదు. వాడు ఫస్ట్ నుంచి కూడా మరి ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి నాకు పరిచయం. నేను సర్పంచ్గా చేసేటప్పుడు కూడా కొట్టం బీచ్లో చేసేటప్పుడు సేవా కార్యక్రమం చేస్తూ సత్యసాయి ట్రస్ట్ ద్వారా తిమ్మిలో మరి భారీ ప్రోగ్రాం పెట్టాం. ఆవిడే కానీ మొత్తం స్టేట్ బ్యాంక్ వాళ్ళు మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ద్వారా మొత్తం ఎస్కోట్లో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా అన్ని శాఖల వారు, చుట్టుపక్కల డాక్టర్లు సహా ఎన్నో డాక్టర్ వాళ్ళందరూ కూడా హై స్కూల్లో తిమ్మిలో ప్రోగ్రాం పెట్టి మంచి సక్సెస్ చేసి అన్ని గ్రామాల నుంచి వచ్చారు. చాలా సక్సెస్ చేయగలం. అప్పటి నుంచి ఆవిడ పరిచయం. ఎవరికైనా కష్టమని పంపిస్తే పేదవాళ్ళు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చుకోలేరమ్మా తగ్గించమంటే సరే పంపించండి అనేవారు.
అప్పటి నుంచి కొంత మరి వ్యాపార రీత్యా ఉండొచ్చు, కొంత అనుకోవచ్చు. వ్యాపారం వ్యాపారం చేస్తూ కుటుంబం పెద్ద తరాగా అందరూ బతకడం కోసం వ్యాపారం తప్ప పూర్తిగా అందులో ఏమయ్యే వ్యక్తులు కాదు. సేవాభావం చేస్తూ ఆవిడ మరి కొండ రమేష్ గారు చెప్పారు. ఎందుకంటే వారు గతంలో ఒక టార్గెట్ పెట్టుకున్నారు, నేను ఒక వంద మందిని మరి తాగుడుకు బానిసే కుటుంబం, చిన్నమైన కుటుంబాన్ని దత్తత తీసుకొని ఫలానా టైంలో మీరు ఎవరైనా సరే ఈ తాగుడు మానిస్తే వాళ్ళకి ఏడుకొండల వారు దర్శనం చేయించాలని ఒక సంకల్పం పెట్టుకొని ఆ కార్యక్రమం చేసి చాలా మందికి మరి తాగుడు బానిస నుంచి పైకి తీసుకొచ్చే ఘనత మరి వరలక్ష్మి గారిదే. మరి ఇప్పుడు అందరికి కూడా ఆదర్శంగా మరి స్కూల్ ఒకటి అక్కడ పెట్టడం జరిగింది. నార్మల్గా కొద్దిగా విశాఖపట్నం ఇది కాకుండా మంచి స్కూల్ పెట్టి ఆదర్శంగా మంచి ఫ్యాకల్టీ పెట్టి నడుపుతున్నారు ఎంతో మంది. దానివల్ల ఉపాధి కూడా కొంతమంది కలుగుతుంది. మరి హాస్పిటల్లో చాలా మంది ఆవిడ పేరు మీద ఉపాధి కలిగి కలుగుతూ కుటుంబాలు బతుకుతున్నారు.
ఎంతో ప్రజలకి ఉపయోగకరంగా సేవాభావంతో చేయడం కూడా ఒక అదృష్టం. మరి ముఖ్యంగా మా సోదరిమణైన వరలక్ష్మి గారు, ఆమె ఒక వైద్య వృత్తిలో అనేక మందికి సేవ చేస్తూ ఈ ట్రస్ట్లో కూడా చైర్మన్గా ఆమె ఏవైతే విపత్తుల సమయం కానీ, పేదలకు విద్యలో కానీ, పేదలకి వైద్య సేవల్లో కానీ, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు ఆమె చేయడం, అటువంటి మన ట్రస్ట్ ఇక్కడ ఏర్పాటు చేసుకొని మనమంతా సభ్యులుగా కూడా ట్రస్ట్లో ఉండడం ఒక అదృష్టంగా ఆమెను మన అందరి తరపున మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మాకంటే ఎలాగ ప్రజాప్రతినిధులు చేయాలి బాధ్యత.